మనం చదువుకున్నట్లుగా మనం విత్తనం విత్తుతామండి. అది ఆ తర్వాత జరిగే మెకానిజం మనకు తెలిసిద్దా? ఆ విత్తనం ఎలా మొలకెత్తిందో తెలియదు, అది ఎంత పెద్ద అయిద్దో తెలియదు, దాంట్లో పువ్వు ఎలా వచ్చిందో తెలియదు, దాంట్లో నుంచి ఫలాలు ఎట్లా వస్తాయో తెలియదు. అది మళ్ళీ చివరికి పంట పెరిగి పైరు పెరిగి కోత కోసిందా కూడా మనకు తెలియదు. ఎంత ప్రాసెస్ అండి, కనపడకుండా దానంతట అదే వచ్చిందే. అది దేవుని యొక్క సృష్టి. అలాగే దేవుని పరిచర్యలు రావటం అనేది మరి గుంటూరు రూరల్లో ఉన్నటువంటి ఐజక్ గారు మరి వినుకొండ పరిసర ప్రాంతాల్లో మరి ఈ దుష్మన్పేట తండా కానీ, మొగచింతలవారిపాలెం కానీ, భారతాపురం కానీ, మరి ఇంకా ఆ పైన అయినా కానీ ఇక్కడ ఇలా చేస్తున్నారంటే దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి మందిరాలు, దేవుడు మీకు ఇచ్చినటువంటి పరిచర్యలు. ఎలాగా దేవుడే తానే తయారు చేసి పలకలు ఇచ్చినట్లుగా మీకు ఇచ్చారు. అయితే ఈ మందిరాలను మీరు సరిగా చూడలేదనుకో, మీరు వదిలిపెట్టేశారనుకో, మోషే ఏం చేశాడు? మరలా రెండోసారి చేస్తే అప్పుడు మన ప్రయాస ఎక్కువ అయిద్ది అనమాట. ముందుగానే దేవుడే ఏర్పాటు చేస్తాడు, దాన్ని జాగ్రత్త పరచుకోకుండా మళ్ళీ వస్తే నీ సేవా జీవితంలో నువ్వు పడిపోయావంటే మరలా దాన్ని కట్టుకోవాలంటే ఎంత ప్రయాస కావాలండి. నువ్వే పలకలు తయారు చేసుకోవాలి, మరలా నువ్వే రెండోసారి 40 దినాలు ఉపవాసం ఉండాలి. అయినా దేవుడు కరుణిస్తాడో కనికరించడో తెలియనటువంటి పరిస్థితి. యోనా గ్రంథం చూద్దాం. యోనా గ్రంథం 3వ అధ్యాయం కూడా మొదటి 3 వచనాలు చూడండి. యోనా గ్రంథం 3వ అధ్యాయం మొదటి 3 వచనాలు నేను చదువుతానట్టయితే, అంతటా యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై, నీవు లేచి నినివే మహాపురమునకు పోయి నేను నీకు తెలియజేయ సమాచారం వానికి ప్రకటన చేయము. ఇక్కడ మొదటి వచనంలో ఏమనుంది? అంతటా యెహోవా వాక్కు రెండవ మారు యోనాకు ప్రత్యక్షమై. ఇక్కడ ఈ 2వ అధ్యాయము 10వ ఇక్కడ మనం చూసినట్లయితే మొదటి దీంట్లో మొదటి అధ్యాయం మొదటి వచనంలో యెహోవాకు అమిత్తయి కుమారుడైన యోనాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయను గనుక నీవు లేచి నినివే మహాపట్నమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటించము. మొదటి అధ్యాయం మొదటి వచనంలో దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. ఏమని? నీవు నినివే పట్టణానికి పోయి వారికి సువార్త ప్రకటించు, దీనికి దుర్గతి కలుగుతుంది, కాబట్టి వారందరూ కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలని. అయితే అయ్యగారు ఏం చేశాడు? నినివే పట్టణానికి వెళ్లకుండా ఒక టికెట్ కొనుక్కొని తర్షీషు పట్టణానికి వెళ్ళాడు. దేవుడు నీ చేత పని చేపించుకోవాలంటే ఏదో ఒకటి చేసి నీ చేత పని చేయించుకుంటాడు. అక్కడ యోనాని చేప మింగేటట్లుగా ఏర్పాటు చేసి 3 దినాలు అయి బయటికి కక్కిన తర్వాత మరలా చెబుతున్నాడు, రెండవ మారు ప్రత్యక్షమై. మొదటిసారి చెప్పాడు, వినలేదు. రెండవ మారు ప్రత్యక్షమై చెబుతున్నాడు. ఈ రెండవ మారు ప్రత్యక్షమై చెప్పటంలో నీవు కూడా నీ సేవలో ఒకవేళ పడిపోతే, పడిపోయిన దావీదు గుడారాన్ని కట్టినట్లుగా నీవు మరలా ప్రార్థన చేస్తే రెండవసారి కూడా దేవుడు నీకు అవకాశం ఇస్తాడు. దాన్ని కూడా పోగొట్టుకున్నావు అనుకో, ఇక నీకన్నా ఇప్పుడు ఏంది ఏశావు ఎంత భ్రష్టుడు అంటారు చూసారా, అటువంటి స్థితిలోకి లైన్లోకి మనం వెళ్తాం. నీకు వదలకుండా రెండవసారి కూడా ప్రత్యక్షమై, ఎందుకంటే ఆయనకు తన ప్రజల మీద ఉన్నటువంటి కోపం నాకు అదే అనిపించింది. ఇప్పుడు మోషే కోపడ్డాడు, అది కరెక్టే కదా, నేనుండా కూడా అంతే చేస్తా కదా.